హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ప్రభుత్వం కలిసి పనిచేస్తే ఆంధ్రప్రదేశ్ విద్యలో ప్రపంచ నమూనాగా ఎదగాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. తనకు విద్యాశాఖ అవసరమా అని చాలామంది అన్నారని మంత్రి లోకేష్ తెలిపారు. కానీ ఈ ఛాలెంజ్ను స్వీకరించి సక్సెస్ అయ్యానని చెప్పారు. విజయవాడలో జరిగిన గురు పూజోత్సవంలో ఆయన మాట్లాడారు. ఈ నెలలోనే ఉపాధ్యాయుల నియామకాలు పూర్తి చేస్తామన్నారు. పిల్లల జీవితాలను తీర్చిదిద్దేది టీచర్లేనని అన్నారు. ప్రభుత్వ బడుల్లో చదివితే జీరో ఇన్వెస్ట్మెంట్, హై రిటర్న్ ఉంటాయన్నారు. కొన్ని స్కూళ్ళల్లో నో అడ్మిషన్ బోర్డులు కూడా పెట్టారని మంత్రి లోకేష్ తెలిపారు. ఇక ఇప్పుడు ఉపాధ్యాయుల్లో దాదాపు 80% మంది చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే వేసిన డిఎస్సిలో ఎంపికైన వారే. 13 డిఎస్సీల ద్వారా 1.80 లక్షల మంది టీచర్లను చంద్రబాబే నియమించారు. మెగా డిఎస్సి ఫైల్ మీదే చంద్రబాబు తొలి సంతకం పెట్టారు. ఇక డిఎస్సి నిర్వహించడం ఎంతటి ఛాలెంజో అందరికీ తెలుసు. సీఎం డైరెక్షన్లో మెగా డిఎస్సి ద్వారా టీచర్ల నియామకం సమర్థవంతంగా నిర్వహించాము. 70 కేసులు పడ్డాయి, కానీ డిఎస్సి మాత్రం ఆగలేదు అని మంత్రి లోకేష్ తెలిపారు. ఇక అంతకుముందు భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా శుక్రవారం విజయవాడలో జరిగిన గురు పూజోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 మంది ఉత్తమ ఉపాధ్యాయులను సత్కరించారు.